తొందర అక్కడ సెలవులు అయ్యి సెలవులు సంచిదా
రైస్ కూడా తెచ్చండి. అన్ని రైస్ దాల్ రెండు.
సార్, ఎంఆర్ఓ గారు ఒకసారి. రెడీ.
ఈరోజు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు, సివిల్ సప్లై మినిస్టర్ గారు, అలాగే మన పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు పెరుగుతున్న ధరలకు సామాన్యులకు అందుబాటులో రావాలని కోరుకుంటూ కందిపప్పు నూట ఎనభై రూపాయలు మార్కెట్లో బహిరంగ మార్కెట్లో ఉండ ఉండగా మేము కందిపప్పు దాల్ మిల్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కలిసి వన్ సిక్స్టీ రూపీస్కి కార్డు హోల్డర్కి ఒక కిలో చొప్పున అందజేస్తున్నాము ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో. అలాగే రైస్ బియ్యం మార్కెట్లో యాభై ఐదు రూపాయలు ఉండగా నలభై తొమ్మిది రూపాయలకి నలభై ఎనిమిది రూపాయలకి అందుబాటు చేస్తున్నాము. ఈ సద్వినియోగాన్ని అందరూ వినియోగదారులందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుచుకుంటున్నాము. ఉంటుంది, కంటిన్యూ ఉంటుంది డిసెంబర్ వరకు. ఇది తెలియజేయబడుతుంది అందరూ.
ఒక్క సెకండ్ సార్, స్టార్ట్ సార్.
మనకు పంట కందులకు సంబంధించిన పంట ఉత్పత్తి తగ్గడం వల్ల బహిరంగ మార్కెట్లో కంది కందిపప్పు రేటు బాగా ఎక్కువ ఉంది. దానికి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని ప్రజలకు సరసమైన ధరలో, అందుబాటు ధరలో ఉంచాలనే ఉద్దేశంతో ప్రజెంట్ నూట అరవై రూపాయలకు ఉంటుంది. ఇంకా ఉండే కొంది ఒకవేళ మనకు దిగుమతి పెరిగినా కానీ ఇంకా నూట అరవైని ఇంకా తగ్గించే ఉద్దేశం చూసుకొని ప్రజెంట్ అయితే నూట అరవై రూపాయలు ప్రతి మనిషికి రోజుకు ఒక కేజీ ఇవ్వడం జరుగుతుంది. అలానే ఈ ప్రాసెస్లో ఈ మాచర్ల మండలం ప్రజలందరూ ఇక్కడ ప్రజెంట్ ఒక కౌంటర్ పెట్టాము. ప్రజల నుంచి వచ్చే స్పందన ఎక్కువ కూడా అంటే ఇంకా రెండు మూడు చోట్ల ప్లేస్లలో చూసి ప్రజలకు అందరికీ క్వాలిటీ స్టేషన్ మన రైస్ అంటే దాల్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో అందరికీ ఇవ్వడం జరుగుతుంది.
జస్ట్ రేషన్ కార్డు సరిపోద్ది.
రేషన్ కార్డు సరిపోతుంది.
అది రేషన్ కార్డు ఇచ్చినా కానీ మనము ఎంట్రీ చేసుకుంటాం, అది మ్యాండేటరీ కాదు.
ఎంట్రీ
మీరు ఎవరు దాన్ని ఏమో అయితే మళ్ళీ మీరు ఇది తీసుకొని మళ్ళీ అమ్ముకోకూడదు, ఇంట్లో కన్జంప్షన్కే యూజ్ చేసుకోవాలి. మెయిన్ అదే దీని ఉద్దేశం.
White or pink any.
Any card.
ఇప్పుడు ఇంకా వైట్ పింక్ ఏం లేదు, అందరికి వైట్ రేషన్ కార్డు, అందరికి వైట్ పింక్ లేవు. ప్రజెంట్ రేషన్ కార్డులు ఉండేది ఒకటే రేషన్ కార్డు, ఇంకోటి అంత్యోదయ యోజన, బీపీఎల్ రెండు ఉన్నాయి.
ఇంకో కౌంటర్ పెంచుతాం.
ఇంకో కౌంటర్ పెంచడం కానీ లేకపోతే ఉదయం ఎనిమిది గంటల నుంచి పెట్టడం కానీ చూద్దాం, ప్రజల నుంచి వచ్చే స్పందనను బట్టి.
ఈ రోజున మన మాచర్ల మన పట్టణంలో మిల్లర్స్ తరఫున కందిపప్పుని తక్కువ ధరకి, అంటే ఎక్కువ రేటు ఉన్నప్పటికీ మార్కెట్లో నూట అరవైకే ప్రతి కార్డు హోల్డర్కి రోజు కేజీ చొప్పున మీకు ఇవ్వబడుతుందని అందరికీ గ్రామంలో తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
సార్ ఒక్కసారి.
సార్ ఒకసారి.
ఆర్ఐ గారు బాగా చూడాలి. ఓకే.
ఆడ ఆడల పెట్టు.
సార్ అమ్మా ఒక్క నిమిషం.
అమ్మ పట్టుకోమ్మా.